నటి vanitha vijayakumar సినిమాల కంటే వ్యక్తిగత విషయాల వల్లే ఎక్కువగా పాపులర్ అయింది. ప్రముఖ నటుడు విజయ్ కుమార్ వారసురాలిగా చంద్రలేఖ సినిమాతో ఇండస్ట్రీకి అడుగుపెట్టింది వనిత. అందులో దళపతి విజయ్కి జోడీగా నటించి మంచి మార్కులు సాధించింది. దేవి సినిమాలతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. కెరీర్ పరంగా దూసుకెళ్తున్న సమయంలోనే రెండు వేలలో నటుడు ఆకాష్ని పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. ఆ తర్వాత ఏడాదికే ఆకాష్కు విడాకులు ఇచ్చి ఆనంద్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. అతనితో కూడా ఎక్కువ కాలం కలిసి ఉండలేదు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పీటర్ పాల్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని అతన్ని దూరం పెట్టేసింది. గతేడాదిలో మేలో పీటర్ పాల్ మృతి చెందగా అతను తన భర్తే కాదని, తమకు పెళ్లే జరగలేదని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక తన జీవితం ఇలా కావడానికి మా నాన్నే కారణమంటూ వనిత షాకింగ్ కమెంట్స్ చేశారు. ప్రస్తుతం వనిత తన ఇద్దరు కూతుళ్లతో కలిసి ఒంటరిగా జీవిస్తోంది. వనిత నాన్న అయిన విజయ్ కుమార్ ఫ్యామిలీ ఆమెను దూరం పెట్టింది. ఇటీవల విజయ్ కుమార్ మనవరాలు దియా పెళ్లి జరిగింది. ఆ వేడుకకు విజయ్ కుమార్ ఇద్దరు భార్యల పిల్లలు, బంధువులు వెళ్లారు. కానీ వనితకు మాత్రం ఆహ్వానం అందలేదట. ఇదిలా ఉంటే వనిత తన తండ్రి గురించి గతంలో ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఇంటర్వ్యూలో వనిత మాట్లాడుతూ, మా నాన్న ఒక ఇంటర్వ్యూలో తన పిల్లల గురించి మాట్లాడుతూ నా పేరు తప్ప అందరి పేర్లు చెప్పాడు. నా పేరు పలకడానికి కూడా ఆయనకిష్టం లేదు. ఆయనకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మాత్రం ఆయన కూతురునే అనే విషయం ప్రపంచానికి తెలుసు. ప్రస్తుతం నా జీవితం ఇలా అయిందంటే అందుకు కారణం మా నాన్న. ఆయన వల్లే నా జీవితం నాశనమైంది. ఆయన మాటలు వినడం వల్లే నేను ఇలా తయారయ్యాను అని వనిత అన్నారు. ఇప్పుడు ఈ మాటలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.